Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి బామ్మల కాలం నాటి బిల్లల పులుసు. పర్ఫెక్ట్ బిల్లల పులుసు అంటే ఇలాగే ఉంటుందండి. ఒక్కసారి వీడియో చూసి మీరు ట్రై చేశాక మీరే అంటారు బిల్లల పులుసు చేయడం ఇంత ఈజీ అని కూడా అంటారు. మరి ఆలస్యం చేయకుండా పర్ఫెక్ట్గా బిల్లల పులుసును ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. బిల్లల పులుసు చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న ఒక గిన్నెను పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఫ్రెష్గా నూరుకున్న అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ పసుపు. తర్వాత మెజర్మెంట్తో ఇలా ఒకటిన్నర కప్పు వరకు వాటర్ని తీసుకోండి. తర్వాత దీంట్లోకి ఒక టీ స్పూన్ వరకు కారం పొడి, అర టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, అర టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసి వాటర్లో కలిసేలా కలిపేయండి. ఇప్పుడు ఇలా వాటర్ మరిగేటప్పుడు మంటను సిమ్లోకి పెట్టుకొని అదే కప్పుతోటి రెండు కప్పుల శనగపిండిని తీసుకోవాలి. అంటే రెండు కప్పుల శనగపిండికి ఒకటిన్నర కప్పు వాటర్ తీసుకుంటేనే బిల్లలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు వాటర్లో పూర్తిగా పిండి కలిసేలా కలుపుతూ ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఇలా ఉడికించుకోవాలి. అది కూడా మంటను సిమ్లో పెట్టుకొని ఎక్కడ కూడా పిండి ఉండలు లేకుండా ఇలా స్పూన్తో స్మాష్ చేసుకుంటూ కలుపుకుంటూ ఒక టూ త్రీ మినిట్స్ అయినా ఉడికించాలి. అలా అయితే పిండి పూర్తిగా కలిసిపోతుంది. చూడండి, ఒక టూ త్రీ మినిట్స్లోనే పిండి అనేది ఇలా సాఫ్ట్గా ముద్దలా వస్తుంది కదా. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇలా ఫ్లాట్గా ఉన్న ప్లేట్కు కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఉడికించుకున్న పిండిని దీంట్లోకి వేసుకొని ఇలా స్పూన్తో కానీ చేతికి నూనెను రాసుకొని కొంచెం చల్లారిన తర్వాత దీనిని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత నైఫ్తో మీకు కావలసిన సైజుల్లో కావలసిన షేప్లో ఇలా పీసెస్గా కట్ చేసుకోండి. చూడడానికి ఇలా స్మూత్గా అనిపించట్లేదు కానీ మనకు బిల్లలు పులుసులో వేసిన తర్వాత స్మూత్గా అవుతాయి. ఒక్క బిల్ల కూడా విడిపోకుండా వస్తుంది. చూడండి, ఈ మాత్రం మందంగా ఉండేటట్టు బిల్లలను ప్రిపేర్ చేసుకోవాలి. అలా అయితేనే బాగుంటుంది. ఇలా బిల్లలన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో సిద్ధంగా పెట్టుకున్న తర్వాత చిక్కటి గ్రేవీ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మీడియం సైజును సన్నగా ఉల్లిపాయను కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా కొంచెం మగ్గి కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని మిక్సీ జార్లోకి వేసుకోండి. మీ ఇంట్లో ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి లేకపోతే ముందుగానే డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర మెంతులను వేయించిన పొడిని వేసి ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలా ముద్దను ఒక ప్లేట్లో పెట్టుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండును శుభ్రంగా కడిగి నానబెట్టుకొని ఇలా చిక్కగా చింతపండు రసాన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి ప్యాన్లోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, కొన్ని కరివేపాకు ఆకులను, ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి.
ఇవి వేసిన తర్వాత దీంట్లోకి అర టీ స్పూన్ వరకు పసుపును, ఫ్రెష్గా నూరుకున్న ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ముద్దను ఇందులోకి వేసేసి ఆయిల్లో జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. మనం చేస్తుంది పులుసు కాబట్టి కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. మూడు టేబుల్ స్పూన్ల కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఇలా ఆయిల్లో మరొక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. ఉప్పు కారం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనము తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులోకి వేసి ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించండి. ఇలా చింతపండు రసం కొద్దిగా ఉడికిన తర్వాతనే దీంట్లోకి రెండు నుంచి మూడు కప్పుల వరకు వాటర్ను వేసుకోవాలి. వాటర్ అనేది ఇందులోకి కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే బిళ్ళలు వేసిన తర్వాత కన్సిస్టెన్సీ చాలా చాలా చిక్కగా అవుతుంది. కాబట్టి ఈ మాత్రం లిక్విడ్గా ఉండేటట్టు, చూడడానికి టమాటా చారు ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు వాటర్ను వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా మరిగించుకోవాలి. చూడండి, మరిగిన తర్వాత కొంచెం చిక్కగా అవుతుంది కదా కన్సిస్టెన్సీ. అలా చిక్కగా అయిన తర్వాతనే మనం ప్రిపేర్ చేసుకున్న బిళ్ళలను ఇందులోకి వేసి అస్సలు కలపకుండా మూత పెట్టి మంటను సిమ్లో పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించాలి. త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి చూడండి, ఆయిల్ అనేది ఇలా పైకి తేరుకుంది అంటే కర్రీ అనేది కంప్లీట్ అయినట్టే. చివర్లో కొంచెం అంత కొత్తిమీర తరుగును వేసి ఇలా పైన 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 తిప్పండి. అలా అయితే ముక్కలు అనేది విడివిడిగా అయ్యి మనకు విరిగిపోకుండా ఉంటాయి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసే ముందు కన్సిస్టెన్సీ ఇలా లిక్విడ్గానే ఉండాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత గ్రేవీ చాలా చిక్కగా అవుతుంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు ఈ మాదిరిగా ఉండేటట్టు చూసుకోండి. చూడండి, బిళ్ళలను స్పూన్తో పైకి కిందికి కదిపినా ఒక్క బిళ్ళలు కూడా విడిపోకుండా వస్తాయి. నేను చెప్పిన మెజర్మెంట్స్తో నేను చెప్పిన విధానంలో చేస్తే. కంప్లీట్గా చల్లారిన తర్వాత డిష్ అవుట్ చేసి చూపిస్తున్నాను. గ్రేవీ ఎంత చిక్కగా అయిందో చూస్తే అర్థమవుతుంది కదండి. ఇలా ఉంటే మనకు అచ్చం చేపల కూర తింటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. గ్రేవీ అలా ఉంటుంది, టేస్ట్ కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పిన విధానంలో ట్రై చేయండి. అయితే బిల్లల పులుసు చేసిన వెంటనే తింటే టేస్ట్ తెలియదండి. అది ఎంత చల్లారినా కొద్దీ, ఎన్ని గంటలు ఎక్కువైనా కొద్దీ టేస్ట్ అనేది ఇంకా ఎక్కువగా పెరుగుతుంది. మీరు నెక్స్ట్ డే తింటే అయితే ఇంకా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది అసలైన బిల్లల పులుసు చేసే విధానం. మీరు కూడా ఇదే పద్ధతిలో ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video. Please subscribe my channel.